శ్రీ మహమ్మాయిదేవి సమస్త భక్తజనకోటికి ఇదే మా ఆహ్వానం. సమస్త అమ్మవారి భక్తులకు తెలియజేయునది ఏమనగా, మన ఎలగందుల శ్రీ మహమ్మాయి దేవి దేవాలయంలో వైశాఖ మాస అమావాస్య పూజ తేదీ మే 27, 2025 మంగళవారం రోజున అమావాస్య పూజ నిర్వహించబడును. ఈ సందర్భంగా ఎలగందుల శ్రీ మహమ్మాయి దేవి దేవస్థానంలో ఉదయం 8 గంటల నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. ఉదయం మొదట అమ్మవారికి క్షీరాభిషేకం, అలంకరణ, తదుపరి శివాలయంలో శ్రీ కమటేశ్వర స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారి ఉత్సవ మూర్తికి అభిషేకం, కాశీ విశ్వేశ్వర స్వామికి వచ్చిన భక్తులందరిచే అభిషేకం, అలంకరణ, సుహాసినులచే శ్రీచక్ర కుంకుమార్చన, శ్రీసూక్త హవనం, భజన, అమ్మవారికి పడినివేదన అనంతరం భక్తులందరిచే అమ్మవారికి ఉయ్యాల సేవ నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ తేదీ మే 27, 2025 ఆదివారం వైశాఖమాస అమావాస్య ప్రత్యేక పూజా కార్యక్రమాలకు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి పూజలో మరియు సేవలో పాల్గొని తీర్థ ప్రసాదములు, అన్న ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఆలయ అభివృద్ధి కమిటీ, శ్రీ మహమ్మాయి దేవి దేవాలయం, గ్రామం ఎలగందుల, మండలం కొత్తపల్లి, జిల్లా Karimnagar. జై శ్రీ మహమ్మాయి దేవికి జై. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.